నమస్తే అండి, ఆశ్రిత జ్యోతిష్యానికి స్వాగతం. మనం ఈరోజు ఎపిసోడ్లో గురుగ్రహము మేషం నుండి వృషభానికి వెళ్తున్నాడండి. దానికి సంబంధించి విశేషాలని మనం తెలుసుకోవడానికి ఈ వీడియో చేయడం జరిగింది. సో గురువు ఎప్పుడైతే వృషభానికి వెళ్తాడో నర్మదా నదికి pushkaralu స్టార్ట్ అవుతాయండి. గురుడు ఫస్ట్ మే నాడు వెళ్తాడు కాబట్టి ఫస్ట్ మే నుంచి ఒక 12 రోజులు పుష్కర స్నానాలు చేయటము, నర్మదాదేవికి నమస్కారాలు చేయటం ఇటువంటివన్నీ జరుగుతాయి. అయితే సూర్యుడు గురుగ్రహానికి దగ్గరగా ఉండటం వలన గురుడు 3వ తారీఖు నుంచే అస్తమించి ఉండటం జరుగుతుంది. సో మొదటి 12 రోజులు ఎవరైతే పుష్కర స్నానాలు చేయాలనుకుంటారో వారికి అటువంటి ఫలితము కలగదు. అంటే 1వ తారీఖు 2వ తారీఖు మాత్రమే వారికి ఆ పుష్కర స్నానం యొక్క ఫలితం అన్నది కలుగుతుంది. ఎందుకంటే గురు మౌఢ్యమి వచ్చినప్పుడు గురువు యొక్క ఫలితము ఏది ఇవ్వలేదండి, అస్తమించి ఉండటం జరుగుతుంది. సో ఎవరైతే పుష్కర స్నానాలు చేయాలనేటువంటి సంకల్పం చేత ప్లానింగ్లో ఉన్నట్లయితే మొదటి 2 రోజులు మాత్రమే మీకు అటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మొదటి 2 రోజుల్లోనే మీరు ప్లానింగ్ చేసుకోండి. దానివల్ల ఎక్కువ శుభ ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. మరి గురువును మాత్రమే మనం కన్సిడర్ చేసుకుని ఏ లగ్నాలకి ఏ విధంగా ఉంటుందన్నది విషయాలను అన్ని లగ్నాలకి చెప్పుకుందామండి. Let's start. గురుడు వృషభంలో 1వ తారీఖు మే నుంచి 14వ తారీఖు మే 2025 వరకు ఉంటుంది. సో ఎప్పుడైతే గురుడు వృషభానికి వెళ్తాడో మొదటి 12 రోజులు నర్మదా నది పుష్కరాలు ఉంటాయి. అయితే గురువు 3వ తారీఖు నుంచే సూర్యుడి వలన గురు మౌఢ్యమి అన్నది ఏర్పడుతుందండి. సో ఆ మొదటి 2 రోజులు మాత్రమే ఈ పుష్కర స్నానాల యొక్క ఫలితాలు అన్నవి ఉంటాయి. ఈ మధ్యలో గురువు వక్రించడం కూడా జరుగుతుందండి. అయితే వక్రించి ఉన్నప్పటికీ ఆ గురువు ఏ స్థానంలో ఉన్నాడో, ఏ డిగ్రీలో ఉన్నాడో ఆ ఫలితాలే కలగడం జరుగుతుంది తప్పితే వక్రించి ఉండటం వలన వేరే ఏ ఫలితాలు అన్నవి ఎడిషనల్గా ఉండవండి. ఇది నా యూట్యూబ్ వ్యూయర్స్ గమనించుకోగలరని ఆశిస్తున్నా. అంటే మనం వేరే గ్రహాలను హైడ్ చేసి ఒక గురువును మాత్రమే ఫోకస్ చేయడం జరుగుతుందండి. గురువు ఈ మొదటి నెల అంటే మే నెల వదిలేసిన తర్వాత ఇంకా తర్వాత నెల నుంచి మనం చూసుకుందామండి. ఎందుకంటే సూర్యుడి వలన గురుగ్రహం యొక్క ఫలితం ఏమీ ఉండదు. కాబట్టి మనం జూన్ నుంచి తీసుకున్నట్లయితే మేష లగ్నం వారికి ఎలా ఉంటుందో చూద్దామండి. వీరికి రెండో స్థానంలో గురువు ఉండటం వల్ల మంచి వాగ్దాటిగా మాట్లాడగలుగుతారు. ధనం అన్నది మీకు ఎప్పుడూ మీ చేతిలో లభ్యత ఏర్పడుతుంది. అవసరానికి సరైన సమయంలో ధనం అన్నది ఉంటుందండి. శత్రు రోగ రుణ బాధలు అన్నవి తీరుతాయి. మీరు బంగారానికి సంబంధించి సంపాదించుకోవాలన్నా, బంగారం లోన్ చేసుకోవాలనుకున్నా ఇది చాలా చక్కటి సమయం అని చెప్పవచ్చు. మీరు ఏ కొత్త కార్యక్రమాలు మొదలుపెట్టినా అందులో విజయాన్ని సాధిస్తారు. ప్రజా పలుకుబడి అన్నది పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీరు ఉద్యోగం మారాలనుకున్నా లేదా ఉన్న ఉద్యోగంలో పై స్థాయికి అధిరోహించాలన్నా చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. మీ పై అధికారుల నుండి మంచి ప్రశంసలు అన్నవి పొందగలుగుతారు. See you next one. ఇంకా వృషభ లగ్నం వారికి ఏ విధంగా ఉంటుంది ఈ గురుడు వృషభంలోకి రావడం వలన అని చూసుకున్నట్లయితేనండి, ఇది పాపగ్రహం అండి. సో ఈ పాపగ్రహము లగ్నంలో ఉన్నట్లయితే చాలా అశుభ పరిణామాలు అన్నవి జరుగుతాయి. ఒకవేళ మీ జన్మ జాతకంలో గురు మహాదశ అయిపోయినట్లయితే ఏ విధమైనటువంటి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ జన్మ జాతకంలో గురు మహాదశ ఉండి మీకు నెగిటివ్ ఫలితాలు బాగా ఎక్కువగా కనబడుతున్నట్లయితే పచ్చటి వస్త్రంలో శనగలు గురువారం నాడు సంకల్పయుతంగా వృద్ధ బ్రాహ్మణుడికి దానం చేయండి. ఇంకా ఈ గురుగ్రహము మీకు లగ్నంలో ఉండటం వలన మీకు శారీరకమైనటువంటి శ్రమ అన్నది బాగా ఎక్కువగా ఉంటుంది. అనారోగ్య బారిన పడడానికి కూడా ఆస్కారము ఉంటుంది. విద్యార్థులకి ఇది సరి అయినటువంటి సమయం కాదు. ప్రజా పలుకుబడి అన్నది తగ్గుతుంది. విద్యార్థులు బాగా కష్టపడవలసి ఉంటుంది ఉత్తీర్ణత సాధించడానికి. ఉన్నత విద్య కోరుకునే వారికి ఇది సరి అయినటువంటి సమయం కాదు అని చెప్పవచ్చు. అలాగే సంతానం కోరుకునే వారికి కూడా ఇది సరి అయినటువంటి సమయం కాదు. సంతానము మీ మాట వినకపోవచ్చు. అలాగే వివాహం చేయదలుచుకునే వారికి వృషభ లగ్నం వారికి సరి అయినటువంటి సమయం కాదు. భావ విభేదాలు ఏర్పడడానికి ఆస్కారము ఉంటుంది. విందు వినోదాలలో లోటు అన్నది ఏర్పడుతుంది. చర ఆస్తులు ఊరికనే ఖర్చు అవడానికి ఆస్కారం ఉంటుంది. దైవభక్తి మీద ఆసక్తి అన్నది ఉండదు. దైవ కార్యాల మీద నెగిటివిటీ అన్నది బాగా ఏర్పడుతుంది. సాధు దూషణ ఇటువంటి చేసి ఇంకా నెగిటివిటీని ఎక్కువగా పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఏ శుభకార్యాల మీద కానీ తీర్థయాత్రల మీద కానీ ఆసక్తిని కలిగి ఉండరు. కాబట్టి జాగ్రత్త సూచన. See you next one. ఇంకా ఈ మిథున లగ్నం వారికి గురువు వృషభంలోకి రావడం వలన ఏ విధంగా ఉంటుంది? గురువు మీకు 12వ స్థానంలో ఉన్నాడండి. సో దానివల్ల ఇతను 4వ స్థానాన్ని చూడటం జరుగుతుంది. మీకు స్థిరాస్తుల విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే రైతులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పంట అన్నది ఏది సరిగ్గా రాదు. పంట పండినా అది గిట్టుబాటు ధర అన్నది రాదండి. కాబట్టి రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్మాణాలు కార్యక్రమాలు మొదలుపెట్టినా ఆ నిర్మాణాలు మధ్యలో ఆగిపోవడానికి లేదా అనవసరమైనటువంటి ఖర్చులు జరగడానికి కూడా ఆస్కారము ఉంటుంది. శత్రు రుణ రోగ బాధలు బాగా పెరుగుతాయి. రుణ బాధలు బాగా పెరగడం వలన మీరు ఏ కార్యక్రమాలు మొదలుపెట్టినా ఆ కార్యక్రమాలలో అపజయాలు పొందడానికి ఆస్కారము ఉంటుంది. ప్రజా పలుకుబడి అన్నది తగ్గుతుంది. దాంపత్య సుఖం అన్నది ఉండదు. అనవసరమైనటువంటి ఖర్చులు బాగా పెరుగుతాయి. ఆధ్యాత్మికమైనటువంటి గ్రంథాలని అపకీర్తి చేయటము, మనసు ప్రశాంతతని కోల్పోవటము జరుగుతుంది. వృద్ధులకి చాలా కష్టకాలం అని చెప్పవచ్చు. See you next lagnam. ఈ కర్కాటక లగ్నం వారికి గురువు వృషభంలోకి రావడం వలన వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయన్నది చూసుకున్నట్లయితేనండి, మీ లగ్నానికి 11వ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు అకస్మాత్తుగా ధన లాభం జరగడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా అగ్రజుల నుండి రావడానికి కూడా ఆస్కారము ఉంది. అలాగే కనిష్ట సోదర సోదరుల నుంచి మంచి సపోర్ట్ అన్నది లభిస్తుంది. విద్యార్థులకి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. ఉన్నత విద్య కోరుకునే వారికి ఇది చాలా మంచి సమయము. అలాగే గురువులకి, ఆధ్యాత్మిక గురువులకి ఇది కూడా చాలా మంచి సమయము, మంచి గౌరవాన్ని పొందగలుగుతారు. వివాహం చేయదలుచుకునేటువంటి కర్కాటక లగ్నం వారికి ఇది చాలా మంచి సమయము. ఆల్రెడీ వివాహమైన వారికి నిద్ర, ఆహార, విహార విషయాలలో ఏ విధమైనటువంటి లోటు అన్నది ఉండదు. See you next one. ఇంకా simha లగ్నం వారికి గురువు వృషభంలోకి రావడం వలన ఏ విధంగా ఉంటుంది అన్నది చూసుకున్నట్లయితేనండి, మీ ద్వితీయాన్ని గురువు చూస్తూ ఉండటం వల్ల మంచి వాగ్దాటిగా మాట్లాడగలుగుతారు. ధనం అన్నది మీ చేతిలో ఎప్పుడూ ఉంటుంది. దానివల్ల కుటుంబ అన్యోన్యత బాగా పెరుగుతుంది. అవసరానికి సరి అయిన సమయంలో ధనం అన్నది మీ చేతిలో ఉండడానికి ఆస్కారము ఉంటుంది. రైతులకి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. ఏ నిర్మాణాలు మొదలుపెట్టినా ఆ నిర్మాణాలు అఖండంగా ముందుకి సాగడానికి, మంచి శుభ ఫలితాలు పొందడానికి, స్థిరాస్తులు బాగా సంపాదించుకోవడానికి కూడా ఆస్కారము ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. రైతులకి ఇది చాలా మంచి సమయం అండి. మంచి గిట్టుబాటు ధర రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా వృత్తి ఉద్యోగాలలో మారాలి అని అనుకున్నా ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. శత్రు రోగ రుణ బాధలన్నవి తీరుతాయి. మీరు బంగారం కానీ లేదా బంగారం లోన్లు తీసుకున్నా ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. రుణ బాధలు పూర్తిగా తీరడానికి ఆస్కారము ఉంటుంది. See you next one. Okay, కన్యా lagnam వారికి గురువు వృషభంలోకి రావడం వలన ఏ విధంగా ఉంటుందన్నది చూసుకున్నట్లయితేనండి, మీకు శారీరకమైనటువంటి శ్రమ అన్నది బాగా ఎక్కువగా ఉంటుంది. అనారోగ్య బారిన పడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయాలలో జాగ్రత్త వహించండి. కనిష్ట సోదర సోదరుల నుంచి ఏ విధమైనటువంటి సపోర్ట్ అన్నది రాదు. దానివల్ల ధైర్యోత్సాహాలు అన్నవి సన్నగలుగుతాయి. విద్యార్థులకి ఇది కష్టకాలం అని చెప్పవచ్చు. కాబట్టి తీవ్రంగా శ్రమించవలసి ఉంటుంది ఉత్తీర్ణత సాధించడానికి. ఉన్నత విద్య కోరుకునే వారికి కూడా ఇది సరి అయినటువంటి సమయం కాదు. ఇంకా గురువులకి, ఆధ్యాత్మికమైనటువంటి గురువులకి కూడా ఇది కష్టకాలం అని చెప్పవచ్చు. గౌరవాన్ని పొందలేరు. ప్రజా పలుకుబడి అన్నది తగ్గుతుంది. అధికార భంగం జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. చర ఆస్తులు కుండకి చిల్లు పడినట్లుగా ఖర్చు అవ్వడానికి ఆస్కారము ఉంటుంది. కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్లు యందు, బంగారం యందు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. ఏ శుభకార్యాలు యందు కానీ తీర్థయాత్రలు కానీ ఆసక్తిని కనబరచరు. భగవంతుడి మీద ఆసక్తి తగ్గడానికి, దానివల్ల ప్రశాంతతని కోల్పోవడానికి కూడా ఆస్కారము ఉంది. See you next one. ఇంకా తులా lagnam వారికి గురువు వృషభంలోకి రావడం వలన ఏ విధంగా ఉంటుంది అన్నది చూసుకున్నట్లయితేనండి, మీకు ద్వితీయాన్ని రావడం వలన మీ వాక్కు విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ వాక్కు వలన ఒక్కొక్కసారి అవమానాలు పొందడానికి ఆస్కారము ఉంటుంది. ధనం అన్నది మీ చేతిలో లభ్యత కొరబడుతుంది. మీ స్థిర ఆస్తులు యందు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. మీ స్థిర ఆస్తులు ఊరికినే ఖర్చు అవడానికి కానీ, లేదా ఏ నిర్మాణాలు మొదలుపెట్టినా ఆ నిర్మాణాలు సఫలీకృతం కాకపోవడానికి ఆస్కారం ఉంది. దానివల్ల మిక్కిలి ధనం ఖర్చు అవడానికి ఆస్కారం ఉంది. రైతులకి ఇది సరి అయినటువంటి సమయం కాదు. రైతులకి ఒకవేళ పంట పండించినా గిట్టుబాటు ధర రాదు. కాబట్టి రైతులు చాలా జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్. మీరు ఏ కార్యక్రమాలు మొదలుపెట్టినా ఆ కార్యక్రమాల్లో అపజయాలు పొందడానికి, ప్రజా పలుకుబడి కోల్పోవడానికి కూడా ఆస్కారము ఉంది. అధికమైనటువంటి ఖర్చులు జరగడానికి, వృద్ధులకి ఆధ్యాత్మికమైనటువంటి ప్రశాంతతని కోల్పోవడం ఆస్కారము ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి గ్రంథాలని అపకీర్తి చేయటము ఇటువంటి చేయడానికి ఆస్కారం ఉంది. దానివల్ల ప్రశాంతతని కోల్పోతారు. See you next lagnam. ఇంకా vrishchika lagnam వారికి గురువు వృషభంలోకి రావడం వలన ఎంత శారీరకమైనటువంటి శ్రమ ఉన్నప్పటికీ మంచి
దేహ దారుఢ్యాన్ని
కలిగి ఉంటారు. మంచి ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. దానివల్ల ఏ కార్యక్రమాలు చేయడానికైనా మంచి ఆసక్తిని చూపిస్తారు. వివాహం చేయదలుచుకునేటువంటి vrishchika lagnam వారికి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. మంచి కలత్రం లభించడానికి, దానివల్ల విందు వినోదాలలో చక్కగా ఉండడానికి కూడా ఆస్కారము ఉంటుంది. ఆకస్మికంగా ధన లాభం జరగడానికి కూడా ఆస్కారము ఉంటుంది. See you next lagnam. ఇంకా ధనుసు lagnam వారికి గురువు వృషభంలోకి రావడం వలన ఏ విధంగా ఉంటుందన్నది చూసుకున్నట్లయితేనండి, మీరు మంచి వాగ్దాటిగా మాట్లాడగలుగుతారు. ధనం అన్నది మీ చేతిలో ఎప్పుడూ లభ్యత ఏర్పడుతుంది. అవసరానికి సరి అయిన సమయానికి ధనం అన్నది ఉంటుంది. శత్రు రోగ రుణ బాధలన్నవి తీరుతాయి. బంగారం ఇటువంటి ఏమైనా మీరు లోన్లు తీసుకున్నా లేదా కుదవ పెట్టాలన్నా ఇది సరి అయినటువంటి సమయం అని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీరు ఉన్న ఉద్యోగంలో మాని వేరే ఉద్యోగం వెళ్ళినా చక్కటి ఉద్యోగం దొరకడానికి, లేదా ఉన్న ఉద్యోగంలోనే మంచి పై స్థాయికి చేరుకోవడానికి, మీ పై అధికారుల నుండి మంచి ప్రశంసలు పొందడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మీ ఖర్చులు సద్వినియోగం అవుతాయి. వృద్ధులకి ఆధ్యాత్మికమైనటువంటి చింతన, ప్రశాంతత అన్నది లభిస్తుంది. హయ్యర్ డెస్టినేషన్ని చేరుకోగలుగుతారు. See you next lagnam. ఈ మకర lagnam వారికి గురువు వృషభంలోకి రావడం వలన ఏ విధంగా ఉంటుందన్నది చూసుకున్నట్లయితేనండి, మీకు శారీరకమైనటువంటి శ్రమ బాగా ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ మీరు హార్ట్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ పేషెంట్ అయినట్లయితే కొంచెం రెగ్యులర్గా చెకప్ చేయించుకోవడం అన్నది ఇంపార్టెంట్. భుజానికి, చెస్ట్కి సంబంధించి అనారోగ్య బారిన పడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త సూచన. విద్యార్థులకి ఇది సరి అయినటువంటి సమయం కాదు, కాబట్టి వారు తీవ్రంగా శ్రమించవలసి ఉంటుంది. అలాగే గురువులకి, ఆధ్యాత్మికమైనటువంటి గురువులకి కూడా ఇది సరి అయినటువంటి సమయం కాదు. ఉన్నత విద్య కోరుకునే వారికి కూడా ఇది సరి అయినటువంటి సమయం కాదు. ప్రజా పలుకుబడి, పదవి భంగం జరగడానికి ఆస్కారం ఉంటుంది. సో రాజకీయ నాయకులకి ఇది సరి అయినటువంటి సమయం కాదు అని చెప్పవచ్చు. చర ఆస్తులు ఊరికినే ఖర్చు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. భగవంతుడి మీద ఆసక్తిని కోల్పోతారు. అకస్మాత్తుగా ధన నష్టం జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త సూచన. ఒకవేళ ఇటువంటి నెగిటివ్ ఫలితాలు బాగా ఎక్కువగా ఉన్నట్లయితే గురువుకి పచ్చటి వస్త్రంలో శనగలు గురువారం నాడు సంకల్పయుతంగా దానం చేయండి. See you next lagnam. కుంభ లగ్నం వారికి గురువు వృషభంలోకి రావడం వలన కలిగేటువంటి ఫలితాలు చూసుకున్నట్లయితేనండి, మీకు గురువు నాలుగో స్థానంలో రావడం వలన రైతులకి ఇది సరైనటువంటి సమయం కాదు అని చెప్పవచ్చు. రైతులకి సరైనటువంటి పంట పండదు, లేదా పంట పండినా సరైనటువంటి గిట్టుబాటు రాదు. అలాగే ఏ నిర్మాణాలు మొదలుపెట్టినా ఆ నిర్మాణాలు మధ్యలో ఆగిపోవడానికి లేదా అనవసరమైనటువంటి ఖర్చులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. సాటిస్ఫాక్షన్ అన్నది ఉండదు, అవి మధ్యలోనే ఆగిపోవడానికి కూడా ఆస్కారము ఉంటుంది. అలాగే ఏ కార్యక్రమాలు మొదలుపెట్టినా ఆ కార్యక్రమాలలో అపజయాలు పొందటం జరుగుతుంది. సొసైటీలో మీకు అవమానాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో స్ట్రెస్ అన్నది బాగా ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుండి విమర్శలను ఎదుర్కొంటారు. అధికమైనటువంటి ఖర్చులు జరుగుతాయి. ఆధ్యాత్మికమైనటువంటి గ్రంథాలని అపకీర్తి చేయటం, దానివల్ల మనసు ప్రశాంతతని కోల్పోవడం జరుగుతుంది. వృద్ధులకి ఇది సరి అయినటువంటి సమయం కాదు అని చెప్పవచ్చు. సో కుంభలగ్నం వారికి గురు మహాదశ అయిపోయినట్లయితే ఇటువంటి నెగిటివ్ ఫలితాలు ఉండవు. లేకపోయినట్లయితే కంపల్సరీ గురువుకి పచ్చటి వస్త్రంలో శనగలు గురువారం నాడు సంకల్పయుతంగా దానం చేసుకోవలసి ఉంటుంది.
లేకపోయినట్లయితే తీవ్రమైనటువంటి క్షామానికి గురి కాబడతారు. పూర్తిగా చర స్థిర ఆస్తులను కూడా పూర్తిగా కోల్పోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త సూచన. See you next lagnam. ఇంకా మీన లగ్నం వారికి గురువు వృషభంలోకి రావడం వలన ఏ విధంగా ఉంటుంది అన్నది చూసుకున్నట్లయితేనండి, మీ కనిష్ట సోదర సోదరుల నుంచి మంచి సపోర్ట్ అన్నది లభిస్తుంది. అలాగే వివాహం చేయదలుచుకునేటువంటి మీన లగ్నం వారికి ఇది చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. చక్కటి కలత్రం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ మీకు వివాహం ఆల్రెడీ అయిపోయినా మీ కలత్రంతో మంచి విందు వినోదాలలో పాల్గొనడానికి, నిద్ర ఆహారాలలో మంచి సౌఖ్యాన్ని పొందడానికి ఆస్కారం ఉంటుంది. చర ఆస్తులు బాగా సంపాదించుకోగలుగుతారు. ఫిక్స్డ్ డిపాజిట్స్, బంగారం సంపాదించుకోవడానికి మంచి సమయం అని చెప్పవచ్చు. తీర్థయాత్రలు, శుభకార్యాల్లో పాల్గొనడానికి ఆస్కారం ఉంటుంది. అకస్మాత్తుగా ధనలాభం జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అయితే మీ జన్మ జాతకంలో గురు మహాదశ అన్నది ఉండవలసి ఉంటుందండి. అలా ఉన్నట్లయితేనే మీకు ఇటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. లేకపోయినట్లయితే ఇటువంటి శుభ ఫలితాలు కలగవు. See you next one. ఇది ఒక్క గురుగ్రహాన్ని బేస్ చేసుకునే చెప్పడం జరిగిందండి. మిగతా గ్రహాలు వాటి వాటి యొక్క స్థానాలను బట్టి ఈ ఫలితాలు కొంచెం మారడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మ జాతకానికి సంబంధించి ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే నేను ఇచ్చినటువంటి డిస్క్రిప్షన్లో ఫోన్ నంబర్కి బై వాట్సాప్ రూపంలో మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చి బై కన్సల్టెన్సీ రూపంలో మాత్రమే మీ సందేహాలని నివృత్తి చేసుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్స్ రూపంలో ఇవ్వండి. See you next video. నమస్తే.